హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ location లో indipendent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వెస్ట్ ఫేసింగ్లో ఈ house అనేది ఉంటుంది. ఇది బయట ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ అనమాట నేను చూపిస్తున్నదంతాను. house సైట్ measurements వచ్చేసి ఇరవై ఆరు పాయింట్ పది ఇంటూ యాభై మూడు కొలతలతో ఉంటుందన్నమాట. ఇరవై ఆరు పాయింట్ పది అనేది అడ్డం అనేది వస్తుంది, యాభై మూడు లోతు అనేది వస్తుందన్నమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే కట్టించడం జరిగిందనమాట. అట్లనే ఈ house సైట్ ఏరియా సెంటర్లో చూసుకుంటే కనుక మనకి three point two five cents వరకు వస్తుంది, మూడు పాతిక సెంట్ వరకు వస్తుంది. అది గజాల్లో అయితే నూట అరవై గజాలు వస్తుంది ఫ్రెండ్స్. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇంటి పక్కన వచ్చేసి దీనికి అట ఆనుకొని ఒక ముప్పై అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇది పార్కింగ్ ఏరియా నేను చూపిస్తున్నది. ఇక్కడ జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే అందంగా అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. మీకు పార్కింగ్ ఏరియా అంతా చూపిస్తున్నాను చూడండి. హౌస్కి ఇట్లా మనకి సౌత్ వైపు వచ్చేసి స్టెప్స్ అయితే రావడం జరిగింది. ఇది ఫ్రంట్ మెయిన్ డోర్ అనమాట నేను చూపిస్తున్నది. మొత్తం టేక్తో చేయించారు, చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చేయించడం జరిగింది. ఇక్కడ ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. అట్లనే నార్త్ వైపు వచ్చేసి ఇక్కడ గ్రిల్స్ అయితే ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అనేది చూద్దాము. ఇది లివింగ్ హాల్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మార్బుల్స్ వచ్చేసి చాలా క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది house మొత్తమును. ఇందులో వచ్చేసి రెండు బెడ్రూమ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది master bedroom inside view. Ceiling వచ్చేసి జిప్సం షీట్స్తో చేయించారు. కబోర్డ్స్ అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి సైడ్ డోర్స్ ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా స్పేషియస్గా అయితే రూమ్స్ అయితే రావడం జరిగింది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది అంతాను. house location వచ్చేసి మనకి Chirala కొత్తపేట మెయిన్ సెంటర్కు దగ్గరగా ఈ house అయితే ఉంటుందన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ నేను చూపించింది అంతాను. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. బ్యాక్ సైడ్ మనకి ఈస్ట్ వైపు ఎంట్రీ కూడాను ఒక ఐదు అడుగుల వరకు గ్యాప్ ఉంది. మీకు ఇందులో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది టీవీ యూనిట్ అనమాట. చాలా అందంగా చేయించారు ఈ హాల్లో టీవీ టీవీ యూనిట్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. పైన సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా బాగా చేయించారు. ఇవి కబోర్డ్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇవి లోపల ఇన్సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇవి కూడా సైడ్ డోర్స్ ఇచ్చారనమాట.
ఇది ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, సపరేట్గా ఇచ్చారు ఇందులో ఈ బెడ్రూమ్లో. ఈ house ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. డెబ్బై లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే మనకు అందుబాటు ధరలోనే ఈ house అయితే రావడం జరుగుతుంది. మంచి ప్రైస్కి ఈ house ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు, house నచ్చిన వారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది నార్త్ వైపు నేను చూపిస్తున్నది. ఇదంతా స్పేస్ చూపిస్తున్నాను చూడండి. చుట్టూ అంతా ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది హౌస్కి. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. డైనింగ్ కమ్ కిచెన్ మొత్తం కలిపే ఉంటుందన్నమాట. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నది అంతాను. మార్బుల్ కూడా చూపిస్తాను చూడండి, చాలా క్వాలిటీ మార్బుల్ అయితే యూజ్ చేశారు కిచెన్కి. ఇందులో ఇవి స్టీల్ బాస్కెట్స్ వచ్చేసి ఎస్ఎస్ స్టీల్ బాస్కెట్స్ అనమాట. గ్యాస్ సిలిండర్స్ అవి ఇక్కడ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉన్నది మనకి. కబోర్డ్స్ అవి కూడా చూపిస్తున్నాను చూడండి. అట్లనే బ్యాక్ సైడ్ మనకి డోరు కూడా వచ్చి మనకి వచ్చేసి టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇది పూజ గది. ఇది ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది అంతాను. ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం మొత్తం మనం. ఒక ఏడు అడుగుల పైనే ఉంటుంది స్పేస్ అనేది. కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట బ్యాక్ సైడ్. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, దాని పక్కనే మోటార్ సెటప్కి ఇచ్చారనమాట. ఇది దక్షిణం వైపు వస్తుంది గోడ. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వ్యూ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది బోర్ బోర్ వాటర్ కూడా మంచి స్వీట్ వాటర్ వస్తాయి ఇక్కడ. థర్టీ ఫీట్ లోపే మంచి స్వీట్ వాటర్ అయితే వస్తాయి అన్నమాట. ఒకసారి పైకి వెళ్ళి చుట్టుపక్కల location అది కూడా చూద్దాము. ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో వచ్చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే చూడగలరు. రెయిన్ వాటర్ అది పడకుండా పైన చేయించారు. స్టెప్స్కి మొత్తం మార్బుల్ మార్బుల్ యూజ్ చేశారు అనమాట. స్టీల్ రైలింగ్ ఇచ్చారు సైడ్. చాలా క్వాలిటీగా అయితే ఈ house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల location. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు. Please subscribe A B J construction vlogs. Thank you, thank you very much.